మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అన్న, మాది ముదివేడు గ్రామం దగ్గర సైబుల్పల్లి. ఈ రోజు సాయంత్రంగా ఆడ ముదివేడు క్రాస్ దగ్గర యాక్సిడెంట్ జరిగిందన్న. యాక్సిడెంట్ జరిగితే పోలీసులు అందరూ ఉన్నారు. మేము ఆ తర్వాత పోయినాం, అంబులెన్స్ వచ్చింది. ఫోన్ చేస్తే ఒక గంట అర్ధ గంట టైం చాలా టైం తీసుకుంటుంది అంబులెన్స్ కూడా. అంబులెన్స్ తీసుకున్న తర్వాత కూడా మనిషి బతికే ఉన్నాడు. రామ్ అంబులెన్స్ లోపల కూడా వేసినారు. వేసిన తర్వాత లోపల ఆక్సిజన్ అట్లాంటి ఏం ఏం అట్లాంటి రిక్వైర్మెంట్ కూడా లేదన్నాడు. డ్రైవర్ డ్రైవర్ని అడిగితే సార్ చెడిపోయింది సార్ అది ఇది అన్నాడు. సరే అప్పుడు కూడా మనిషి బతికే ఉన్నాడు. డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చినాం. సీదా హాస్పిటల్ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మా మనిషి ఉన్నాడు లోపల. సార్ అదేందో చేయండి సార్ అంటే లేదు సార్ మిషన్ చెడిపి ఆడికి మనిషి బతుకున్నాడు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ అవర్ పడుతుంది మా ఊరు నుంచి ఇక్కడికి రావాలంటే. అప్పుడు మనిషి బతుకున్నాడు. ఇక్కడ దిగిన తర్వాత సిపిఆర్ సిపిఆర్ గీపర్ ఏం చేయలేదు. మళ్ళీ చక్కగా పెద్ద పెద్ద సార్లు అందరూ వచ్చి లోపల పిలుచుకుని పోయినారు. అవును చెప్పినారన్న, ఏందని చెప్తున్నారంటే మేము చేస్తాము. మళ్ళీ ఏం చెప్తారంటే ఒకటే డైలాగ్ అన్న ప్రతి ఒక్కరి మీద, ఏలూరుకి వెళ్ళిపోండి, ఏలూరుకి వెళ్ళిపోండి, బేలు బెంగళూరుకి వెళ్ళిపోండి అని డైలాగ్ చెప్పేస్తారు.
నేను మాట్లాడుతాది ఒకటి రెండు కాదు ఇది.
పోయిన తర్వాత లోపలికి తిరిగి గంట నుంచి మనిషి బతుకున్నప్పుడు లోపల పోయినప్పుడే ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఎట్లా చచ్చిపోతాడన్న. ఇది ఒకటే కాదు, ఇది సెకండ్ టైం. ఇది సేమ్ మా ఊరు మనిషి, పేరు మబ్బాష మబ్బాష. అక్కడి నుంచి వచ్చిన తర్వాత బతికే ఉన్నాడు మనిషి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని చేస్తానే ఉన్నారు. గంట నుంచి అంబులెన్స్ రావాలంటే జస్ట్ ఆక్సిజన్ తోనే కదా వచ్చేది. ఒకటే ఒకడు ఉంటాడు సార్ కూడా. ఆ సార్ ఒకడు బతికిచ్చినాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనిషి బతుకున్నాడు. ఎవరికైనా చెప్పండి, ఇప్పుడు కూడా ఇప్పుడు వచ్చిన పేషెంట్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా బతికే ఉన్నాడు. గంట బతికిచ్చినాడు ఒకడే ఒకడు. ఇక్కడ అన్న ఒకడు ఒకడే ఒకటే బతికిచ్చినాడు కదా. ఇప్పుడు అంబులెన్స్ ఉండేది ఒకటే సార్. అక్కడి నుంచి బతికిచ్చినాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఐదారు మంది సార్లు వచ్చినారు, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, ఎమర్జెన్సీ వాడు అంతా వాడు వచ్చిన తర్వాత లోపల పిలుచుకుని పోయి ఏమేం చేస్తారో మనకి తెలియదు కాబట్టి మనం చెప్పలేం సార్. ఐదు నిమిషాల తర్వాత చనిపోయినాడు. క్వశ్చన్ ఒకటే, అక్కడి నుంచి ఒక జస్ట్ ఆక్సిజన్ తో జస్ట్ ఒకటే డాక్టర్ బతికిచ్చినాడు. ఇప్పుడు మేము ఆక్సిజన్ ఇక్కడ నిలపకుండా బెంగళూరు పైన కూడా బతికేవాడే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నిలబెడతాము, నిలబెట్టి లోపల పిలుచుకొని పోతున్నారు. ఐదు నిమిషాల తర్వాత పోతున్నారు.
కారణం ఏం చెప్పారు?
కారణం అదే, బ్లడ్ ఎక్కువ ఇంజనీరింగ్ అయిపోయి ఇది అయిపోయింది అది అయిపోయింది అంటున్నారు. మాకేం తెలుస్తుంది చెప్పండి.
Nine months back same situation, Syed Mahaboob Basha అతను పిలుచుకొచ్చినాము. ఫైవ్ థర్టీకు సిక్స్ ఓ క్లాక్ వచ్చినాము. ఏమన్నారు? సేమ్ సార్ ఫైవ్ మినిట్స్ మీకు ప్రాణాలు తీస్తాము, తిరుపతికి తీసుకెళ్ళిపోండి అన్నారు.
అదే జస్ట్ అది ఇది చేస్తాను చెప్పారు
ఓకే ఏమన్నా ఓకే అని వెయిట్ చేసినాం సార్. అప్పుడు ఏమన్నారు? అందరికీ మేము మనస్ఫూర్తిగా గమ్మున్నాము. On the spot on the spot ten minutes బయటకు వస్తానే డెత్ టైం రాసుకోండి అన్నారు. సేమ్ ఈ రోజు అంతే. ఈ రోజు పోయినాము సార్, వాళ్ళు చెప్పేస్తే ముందు సార్ నేను ఒకటే సార్ అనేది నేను ఏమంటా అంటే వాళ్ళు ముందుగానే చెప్పేస్తే మా వల్ల కాదు పిలుచుకొని వెళ్ళిపోండి ఇంకో హాస్పిటల్ అంటే మేము ప్రైవేట్ హాస్పిటల్ పిలుచుకోవాలి, డైరెక్ట్ డేట్ పిలుచుకోవచ్చేది.
సార్. డ్యూటీ డాక్టర్ కూడా ఈరోజు
ఏమంటారు సార్ టెన్ మినిట్స్ టైం ఇవ్వండి, మేము ప్రాణాలు తీస్తాం బతికిస్తాము, ఇంకో హాస్పిటల్ తీసుకెళ్ళండి, అంబులెన్స్ రెడీ అవుతుంది. అప్పుడు సేమ్ సిచ్యువేషన్ టూ పేషెంట్ అయింది సేమ్ ఇయర్ లో ఒకటి సేమ్ సిచ్యువేషన్ బతికిస్తాం.
మేం అన్న ఇంకోటి మేమేం.
ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు మా ప్రాణం పోయిందని కదా, ఎవరన్నా కానీ లే ఎవరన్నా కానీ లే ఇప్పుడు అక్కడ ఇదే అయిపోయినాడు యాక్సిడెంట్ అంబులెన్స్ లో వచ్చినారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత టైంలో ఆన్ డ్యూటీలో ఎవరు లేకపోతే, ఇది ఇప్పుడు పెద్ద సార్ ఎవరన్నా కానీ లేకపోతే చూసిందంటే మా వల్ల కాదంటే మా ఖర్చు మేము పెట్టుకుంటాము, మేము పోయి ఏదైనా ప్రైవేట్ లో చూపించుకుంటాం కదా.
అంటారు. మనిషి కంటే సార్ ఈ రోజు జరిగినట్లు ఇంకొకరికి జరగకూడదు.
ఇంకోసారి జరగకూడదు. అదే సార్ ఇప్పుడు ఒక పేషెంట్ పరిస్థితి, ఇప్పుడు పేషెంట్ పరిస్థితి చూసిన తర్వాత మేము చేయలేదంటే మా మమ్మల్ని వదలండి, మా బాధ మేము పడుకుంటాం, ప్రైవేట్కి పోతాం, ఏదో పోతాం కదా సార్.
ఈ రోజు జరిగినట్లు ఇంకొకరికి జరగకూడదు. ఇంకో హాస్పిటల్కి వెళ్ళిపోతాం. పది నిమిషాలు ఉన్నాను సార్.
లోపల పిలుచుకొని పోయిన తర్వాత ఐదు నిమిషాలు ఎట్లా చనిపోతాడు సార్?
డైలీ
డాక్టర్ ఎవరు పని చేయాల, వాళ్ళ డబ్బు కోసం పని చేస్తారు, వాళ్ళ జీతం కోసం పని చేసుకుంటారు, వాళ్ళ స్వార్థం కోసం టైం పాస్ చేస్తారు Government హాస్పిటల్లో. ఈ హాస్పిటల్ వచ్చి ప్రజలు సేవ చేసేదానికి కాదు ఉండేది, అది వాళ్ళు టైం పాస్ చేసుకునేదానికి ఉండేది.
చిన్న పిల్లలు సార్,
పేషెంట్ ని పిలుచుకొని వచ్చి బెడ్ మీద పని పెట్టింటే వాళ్ళందరూ మీటింగ్ చేసుకుంటారు, చర్చలు చేసుకుంటారు, ఎలక్షన్ మీటింగ్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళు. దానికోసమైనా Government Hospital పెట్టిండేది, ప్రజల సేవ కోసం కాదు ఇది Government Hospital పెట్టిండేది. దేనికోసం పెట్టినారు Government హాస్పిటల్లో? ఈ Government Hospital ఎట్టేసి ఏదైనా సేవా కార్యక్రమాలు పెట్టేయండి. దీనికన్నా ప్రైవేట్ దానికి తిరుపతి మనకి ఇట్లా జరిగినట్టు ఇంకో వ్యక్తి స్టాఫ్ మార్చేయాలా, డాక్టర్ సిబ్బంది మొత్తం మార్చాలా.
ఇది లేకపోతే ప్రైవేట్ దానికి వెళ్ళిపోతాం. స్టాఫ్ మార్చాల మెయిన్, లేదంటే హాస్పిటల్ చేయండి. ఇది లేదంటే ఇంకో దానికి వెళ్ళిపోతాం సార్ మేము.
వీళ్ళకి సిపిఆర్ చేసే
అంబులెన్స్
చంపలేదు కదా,
కెపాసిటీ కూడా లేదా డాక్టర్లకి?
అంబులెన్స్ సార్, అంబులెన్స్ లేదు, డ్రైవర్ని అడిగండి,
ఏం చేస్తారు వాళ్ళు? అంబులెన్స్ డ్రైవర్ వచ్చి కనీసము చేసిన నలభై ఐదు నిమిషాల తర్వాత పేషెంట్ దగ్గరికి చేరినాడు. అంబులెన్స్ లో కూడా ఏం రిక్రూట్మెంట్ ఏం లేవు, ఆక్సిజన్ కానీ
చెడిపోయింది అంటాడు.
చదివినారంటారంట.
అంతా చెడిపోయి అదంటే చెడిపోయినాయి, ఇది చెడిపోయినాయా?
చదివి అయితే వెనక్కి రావాలి, అవి మా బళ్ళు లేవా?
హాస్పిటల్లో చెడిపోయినాయా? హాస్పిటల్లో ఆక్సిజన్ లేదా? దేనికి ఇది హాస్పిటల్?
లేనప్పుడు మా పనులు ఎత్తుకొని పోతాం కదా, లేనప్పుడు మా పనులు ఎత్తుకొని పోతాం కదా.
దేనికోసం ఇది? ఇది ఎత్తేస్తే మనం తిరుపతికో హైదరాబాద్ కో ఎత్తుకొని పోయి ఎత్తుకొని పోతాము.
అంబులెన్స్ ఎన్ని కాల్ చేస్తాం?
దేనికోసం ఇది హాస్పిటల్? ఎవరి కోసం ఇది? ఇది స్వార్థం కోసం, వీళ్ళ ఉద్యోగాల కోసం హాస్పిటల్ పెట్టిండి చెప్పండి. మనకి మనకి న్యాయం జరగాల. ఇప్పుడు మనకి లాస్ట్ న్యాయం ఏం జరగాలంటే, ఇప్పుడు జరిగింది కాక ఇంకా ఎవరు కూడా ఇట్లా వంటి పరిస్థితి రాకూడదు. ఇప్పుడు ఆ పాప, ఆ అన్నని చిన్న పాప ఉంది, దానికి ఆ పాపని ఎవరు చూస్తారు? డాక్టర్లు చూస్తారా? ఎవరు చూస్తారా ఆ పాపని?
వాళ్ళు ముందే చెప్పేస్తే మా వల్ల కాదు అనేసి మా బాధ ప్రైవేట్ దానికి పోతాం.
వాళ్ళు ముందే చెప్పేసి మా బాధ మేము పడుకుంటాం కదా. మెయిన్ ఇది వచ్చి డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే జరుగుతా ఉంది.